నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ యువరాజు గారి ప్రమాణ స్వీకారం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఆదివారం సైఫ్ ప్యాలెస్ లో డిప్యూటీ అమీర్గా కువైట్ యువరాజుగా Sheikh Sabah Khalid Al Ahmad Al Mubarak Al Sabah గారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అలాగే కువైట్ మరియు కువైట్ యొక్క ప్రజలకు సేవ చేయడం మరియు అభివృద్ధి మరియు కువైట్ దేశ పురోగతిని ముందుకు తీసుకువెళ్లడంలో విజయం సాధించాలని చెప్పి కువైట్ యువరాజు గారు ఆకాంక్షించారు. కువైట్ యువరాజు అయిన షేక్ సబా ఖలీద్ను కువైట్ రాజు అయిన Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఈ సందర్భంగా అభినందించారు. అలాగే కువైట్ యువరాజుగా షేక్ సబా ఖలీద్ను క్రౌన్ ప్రిన్స్ గా నామినేట్ చేసినందుకు కువైట్ రాజుగారికి యువరాజు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే దేశానికి మరియు ప్రజలకు సేవ చేస్తానని చెప్పి కువైట్ రాజుగారి మార్గదర్శకత్వంలో తన అత్యుత్తమ పనితీరును కనబరుస్తానని చెప్పి ప్రమాణం చేశారు. కువైట్ మరియు కువైట్ దేశం యొక్క ప్రజలు నిరంతరం పురోగమించి అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ కువైట్ దేశ నాయకత్వం నిర్దేశించిన బాధ్యతలను నిర్వర్తించాలనే సంకల్పాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కువైట్ ప్రధానమంత్రి Sheikh Ahmad Al Abdullah Al Ahmad Al Sabah గారు మరియు కువైట్ దేశ సీనియర్ అధికారులు పాల్గొన్నారు. కువైట్ దేశ యువరాజుగా షేక్ సబా ఆల్ ఖలీద్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన చేత కువైట్ రాజు గారు ప్రమాణ స్వీకారం చేయించారు. కువైట్ యువరాజు గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.